అప్పుడు ఏం జరిగిందో తెలుసా? అభిషేకం పొందిన తర్వాత ఒకసారి ఎలుగుబంటి వచ్చిందంట, గొర్రెనెత్తుకుపోతాయి. ఏం చేశాడు? చీల్చి అవతల ఇసిరేసేసాడు. దేవుడి స్తోత్రం. ఒక మనిషి, ఒక కుర్రోడు, మా అయితే 16-17 ఏళ్ళు ఉంటాయి ఆ టైంలో. తర్వాత సింహం వచ్చింది. ఎంతో ఇష్టంగా పెంచుకున్న గొర్రె ఇతని కాలు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దావీదు ఎక్కువ దేవుని ధ్యానంలో ఉంటాడు. అడవిలో ఉన్నా కూడా, గొర్రెలను కాసుకున్నా కూడా ఆయన పాటలు పాడుకుంటున్నాడు. యెహోవాయే నా కాపరిగా నాకు లేమి లేదని పాటలు పాడుకుంటున్నాడు. ఇంటి చూశాడు, గొర్రె గంతులేస్తా ఉంది, గొర్రె గంతులేస్తా ఉంది. ఈయన కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్నాడు, పాట పాడుతున్నాడు. మనిషి చూస్తే గొర్రె లేదట, గొర్రె పిల్ల లేదు. అయ్యో నా పండు, నా చిట్టి ఏది అంటారు కదా, పేర్లు పెడతారు కదా, ఏది ఏది? ఇప్పుడు మనుషులకి గొర్రెలకి కుక్కలకి పెట్టిన పేరు మనుషులు కూడా లేవు, భలే పేర్లు పెడుతున్నారు. ఒకసారి ఒక ఇంటికి వెళ్ళా, ఆ కుక్క డాస్ వస్తూ ఉంది, ఎంత ఉంది, ఎద్దున్నట్టుంది. అది చూస్తా ఉంటే కుక్కను కట్టేయండి అన్న. తప్ప అయ్యగారు కుక్క అనొద్దు మీరు. కుక్కను కుక్క అనకపోతే ఏమనాలి?
దానికి పేరు పెట్టింటారు సార్.
అది దాని పేరు పెట్టి నాకు తెలియాలి కదా. కుక్క అనకూడదంట. మీరు కుక్క అనొద్దు సార్, దాని పేరు ఏదో చెప్పారు, జింగినో బొంగినో ఏదో చెప్పారు. అది నోరు కూడా తిరగల నాకు. ఏదో పేరు పెట్టారు. కుక్కను కుక్క అనే రోజులు కాదు ఇవి. అట్లాగే దానికి ఏదో పేరు పెట్టాడు. ఏది నా టామీ, ఏది నా పండు, ఏది అనుకుంటా చెప్తున్నాడు. ఇంతలో సింహం ఎత్తుకుని వెళ్ళిపోతుంది, సింహము తీసుకుని వెళ్ళిపోతుంది. నిజమైన కాపరి దావీదు, నిజమైన రియల్ హీరో దావీదు. ఇంకో విషయం తెలుసా, మంచి అందగాడు కూడా దావీదు. దేవుడి స్తోత్రం కలుగును గాక. అలాంటి గొప్పవాడు దావీదు. ఏం పోతే పోయిందిలే, నాకు ఇన్ని గొర్రెలు ఉన్నాయి అనుకోలా, నా ఇష్టమైన గొర్రెలు నువ్వు తీసుకెళ్తావా అని సింహం ముందు నిలబడ్డాడంట కదా. దాని ముందుకెళ్ళేటప్పటికి అని దావీదు మీద వచ్చింది, గొర్రెను వదిలేసింది, గొర్రె పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. దావీదు వచ్చింది, అటు పైన కింద ఈ అంచులు పట్టుకుని గిర్ర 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 తిప్పి దాన్ని అటు సీల్ చేశాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. ఎవరి బలం అది? దేవుని ఆత్మ, దేవుని బలం, దేవుడిచ్చిన ధైర్యం, దేవుడిచ్చిన భక్తి మనిషిని పదంతల బలంగా చేసేస్తుంది. ఒక్కోసారి మనం చాలాసార్లు కండపుష్టి ఉన్న వాళ్ళు ఉంటే బెదిరిపోతారు. కొంతమంది దైవభక్తి ఉన్న వాళ్ళు సన్నగా ఉండా ఎట్టుండా ఏ మాత్రం బెదరు చూడండి. ఎందుకు? దేవుడు ఆత్మ లోపల ఉంటుంది కాబట్టి. దేవుడి స్తోత్రం కలుగును గాక. అందుకే యుద్ధం వచ్చింది. గోలియాత్ అని ఆయన చెప్పాను కదా, ఎంత ఉన్నాడు ఆయన?
6 అడుగులు పై ఉన్నాడు.
6 మూరల జాన, అడుగులు కూడా కాదు, మూర అంటే తెలుసు కదా, ఇదే కదా మూర. 6 మూరల జాన అంటే సుమారుగా మీరు అంచనా వేస్తే ఆ గోడను చూడండి, రేకు అంత ఎత్తుంటాడు.
ఉన్నాడు కానీ
ఆ పైన ఎత్తు ఉంటాడు. ఆ గోడ, మన గోడ కంటే కొద్దిగా హైటే ఉంటాడు, ఇంకా లావు ఉంటాడు. ఆయన కండలు, ఆయన వేసుకునే ఈ కిరీటం కానీ, డాలు కానీ, కత్తి కానీ మొయ్యాలంటే ఒక మనిషి కావాలి. మళ్ళీ ఆయన కత్తి కూడా అంత బరువు ఉంటుందంట. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, ఈ దేవుడి బిడ్డలు ఇశ్రాయేల్ దేశంతో, అది ఫిలిప్పీ దేశం, ఇప్పటికీ ఉన్నాయి ఆ దేశాలు, ఇది ఇజ్రాయెల్ దేశం. ఆ కొండ మీద యుద్ధ స్థలానికి వచ్చి, ఒరేయ్ మీరు దేవుడి బిడ్డలు అయితే, మీ దేవుడు నిజమైన అయితే మీరు అందరు యుద్ధానికి రావసరం లేదురా, నా ఒక్కడమే రండిరా చాలు. నేను ఓడిపోతే మా దేశం అంతా ఓడిపోయినట్టే. ఒకవేళ ఎవడొస్తాడో రండి దమ్మున్నవాడు, మీరు ఓడిపోతే మీ దేశం అంతా యుద్ధానికి రావసరం, ఓడిపోయినట్టే. ఒకరు ఒకరు తలపడదాం, అందరం వద్దు, అందరు ప్రాణాలు తీసుకోవద్దు, మీ నుండి ఒకరు రండి, నా నుండి ఒకరు వస్తారు, నేనే వస్తా, మీలో దమ్ము గల్లవాడు ఎవడు రండి నా మీదకి. ఛాలెంజ్ చేస్తున్నాడు. వీడెంత అనుకుంటున్నారు, అది అనుకుంటున్నారు, ఇది అనుకుంటున్నారు, ఏ వెళ్దాం అనుకుంటున్నారు, వాడు అని వచ్చేవాడు పారిపోతున్నారు. దేవుడి బిడ్డలు ఏం చేస్తున్నారు? పారిపోతున్నారు. అంతకుముందు చెప్పానే, ఎలుకలన్నీ కలిసి పిల్లి మెడలో గంట కట్టాలనుకున్నాయంట. ఎలుకలు ఏం చేసినాయి? పిల్లి మెడలో గంట కట్టాలి. ఎందుకంటే ఇది మెల్లగా సైలెంట్గా శబ్దం లేకుండా వచ్చి మన పిల్లలు పట్టుకుని వెళ్ళిపోతుంది. అది వస్తే గనగనగనమని మోగాలి. కాబట్టి దాని మెడలో ఎట్టగొట్టగానే మనం గంట కడితే మనం కాపాడబడతామని ఒక గంట తయారు చేసుకున్నాయంట. అటో గెలుపు ఇటో గెలుపు పట్టుకుని వెళ్తున్నాయంట. అది అని కానీ పరుగు అది వదిలేసింది. ప్రతిరోజు ఇదే జరుగుతుంది, అది కట్టలేకపోయింది. అట్లాగే వీళ్ళు వేసేద్దామని వెళ్తున్నారు, వాడు ఊ అనేటప్పుడు భయపడి వచ్చేస్తున్నారు. ఇట్లా నెల రోజులు సుమారు ఏడిపించాడు. అప్పుడు దావీదు వచ్చాడు. అప్పుడు ఎట్లా వచ్చాడంటే మిలిటరీ స్థలానికి దావీదు యుద్ధానికి, ఇప్పుడు మన కాశ్మీర్ ఎట్లా ఉందో అట్లా స్థలాలు కదా, యుద్ధ స్థలాలు. ఎట్లా వచ్చాడంటే వాళ్ళ నాన్న ఏం చేశాడు, మరి అన్నయ్య వాళ్ళు మిలిటరీలో ఉన్నారు, వాళ్ళకి కాస్తంత అవి పాలని జుడ్డని ఎన్నని కదంత అవి ఇవి కాస్తంత అప్పడాలని అవి ఇవి కొంచెం తీసుకెళ్ళరా తింటాకి అని పంపించాడు. అట్లా వెళ్ళాడు అనమాట అక్కడికి. అట్లా వెళ్ళేటప్పటికి ఆడు కొండ మీద ఉండి తొడలు కొడుతున్నాడు. ఎవడో దమ్ముంటే రండి అని అంటున్నాడు. ఈ ఇశ్రాయేలు దేవుడి బిడ్డలని చెప్పుకుంటూ వీళ్ళు ఓడిపోతున్నారు. ఇప్పుడు అంతకుముందు దావీదు గొర్రెలు కాసుకునేవాడు వేస్ట్ గాడు అన్నారు. వీళ్ళందరూ మిలిటరీలో ఐటు గీటు భలే ఉన్నారు అన్నారు. వీళ్ళు కూడా భయపడిపోతున్నారు. వీళ్ళు కూడా భయపడిపోయి వెనక్కి పారిపోతున్నారు. రాజు ఆ సౌలు రాజు అని ఆయన జనాల్లో నిలబడితే ఇక్కడి నుంచి పైకి కనిపిస్తాడంట, అంత హైట్ ఉంటాడంట. ఎంతమందిలో నిలబడినా ఇక్కడి నుంచి పైకి కనిపిస్తాడంట, అంత హైట్ ఉంటాడు, అంత బలశాలి. ఆయన భయపడిపోతున్నాడు, ఎవరు వెళ్ళలేకపోతున్నారు.
అప్పుడు దావీదు కనుక్కున్నాడు, ఏంటిది ఈ గొడవ అంతా ఏంటి అంటే, వాడి ఆ దేశపోడు ఫిలిష్తీయుడు, మన దేశం వాళ్ళు నా ఒక్కడి మీద రండి ఎవడైనా సరే అంటున్నాడు. మన దేశం వాళ్ళు ఎవరు కూడా ధైర్యం చేసి ముందుకు వెళ్ళలేకపోతున్నారు. వాడు తొడలు కొడుతున్నాడు, మీసాలు తిప్పుతున్నాడు, ఏవో చేస్తున్నాడు అది దావీదు అన్నారు. వాడెంత అంటే ఊరుకోరా నాయనా, వీడు విన్నాడంటే రేపు తెలిసిందంటే వీడు అందరం చంపేస్తాడు, అది ఊరుకోరా నువ్వు బుడ్డోడు నీకు తెలియదురా అని అనిసేస్తున్నారు. మళ్ళీ ఆ పక్కకి వెళ్ళాడు. ఆ గుంపులోంచి వాళ్ళ అన్నలు కనిపించారు. ఇచ్చే ఇదిగో నాన్న ఇచ్చాడు జున్ను పాలు పెరుగు అప్పడాలు తినండి అని ఇచ్చాడు. నువ్వెందుకు వచ్చావు ఇంకా వెళ్ళిపో అన్నారు. నేనేం చేశానంటే నువ్వు అడుగుతున్నా అన్నాడు. తరిమేశారు. మళ్ళీ ఇంకో పక్కకి వెళ్ళాడు. అడుగుతుంటే మళ్ళీ ఇంకో అన్న చూశాడు. యారా నువ్వు వెళ్ళవా ఇంకా, ఇదిగో నీ కథ ఇంటికే, నేను కొట్టేది ఇంటికే, నేను యుద్ధంలోకి ఎవరు రమ్మన్నాడు అసలు, నువ్వు యుద్ధం చూడటానికి వచ్చావులే, నీ వేషాలని తెలుసు, నాన్న పంపించాడు నిన్ను, అది ఇదని ఏదో అన్నారు. నేనేం చేశాను అబ్బా అన్ని నా మీద అంటారని చెప్పేసి మళ్ళీ పక్కకి వెళ్ళి ఇంకొకటి అడిగాడు, ఏంటి అసలు నాకు వివరంగా చెప్పు అంటే, ఏమీ లేదు దావీదు, అక్కడ ఫిలిష్తీయుడు నా మీద ఒక్కడ మీద మీలో ఒక్కడండి, ఆ దేశం అంతా యుద్ధం చేయొద్దు, ఈ దేశం అంతా యుద్ధం చేయొద్దు అని తొడలు కొడుతున్నాడు, మనలో ఎవరు వెళ్ళలేకపోతున్నారంటే ఆ సున్నత లేని ఫిలిష్తీయుడు ఎంత అన్నాడు. ఊరికి అనమాకరా నాయనా, ఇంటే చాలా పెద్ద గొడవలు అయిపోతాయి అంటే, వాడెంత అసలు సున్నత లేని వాడంటే అంటే దేవుడు లేనివాడు. అప్పుడు సున్నతం చేసేవాడు దేవుడి బిడ్డలకి. వాడెంత అన్యుడు, సున్నత లేని ఫిలిష్తీయుడు ఎంత, మన పక్షం దేవుడు ఉన్నాడు కదా ఎందుకు భయపడతారంటే, నువ్వు చెబితే ఇనవు మొండోడు నువ్వు అన్నారు. నన్ను రాజు దగ్గరికి తీసుకెళ్ళండి అన్నాడు. ఈ మొండితనం చూడలేక రాజు దగ్గరికి తీసుకెళ్ళారు, సౌలు దగ్గరికి తీసుకెళ్తే, అయ్యా ఈ బుడ్డోడు వెళ్తాడంట యుద్ధానికి అన్నాడు. ఏరా తెలుసా అంటున్నావా, వాడు ఎంత ఉన్నాడో తెలుసా అంటే, నేను వెళ్తా, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత అంటున్నాడు. ఎట్లా వెళ్దాం అనుకుంటున్నావురా అంటే, రాజా నేను గొర్రెలు మలేసుకుంటున్నప్పుడు నా మందలో నేను ఉన్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది రాజా, ఎవరు లేరు, నేనే చీల్చి పారేశాను రాజా. తర్వాత మళ్ళీ కొద్ది రోజులు పోయిన తర్వాత సింహం వచ్చింది, నాకు ఇష్టమైన గొర్రె పిల్లలు ఎత్తుకెళ్ళిపోతుంది, దాని ముందు నిలబడ్డా, దాన్ని చీల్చి చెండాడేసేసాను. ఆ ఎలుగుబంటి నుంచి కాపాడిన దేవుడు, సింహాన్ని చీల్చేటి శక్తినిచ్చిన దేవుడు, ఇదిగో ఈ ఫిలిష్తీయుడిని తునాతున చేసేట్టు చేస్తాడు, నేను వెళ్తా. వా, ఆ వాక్యాలు చదవాలని మన ధైర్యం రావాలంటే. అంటే రాజు ఇంకా నమ్మకం కుదరక, బాబు వాడు డాలే ఎంత ఉంటుంది ఇట పట్టుకునేది, అది మొయ్యాలంటేనే కష్టం, వాడు కత్తి చూస్తే అంత బరువు ఉంటుంది, వాడు ఎంతోమందిని చంపిన కర్కోటకుడు, అసలు వాడు వైటు వెయిట్ చూసావా ఎట్లా ఉన్నాడో, నువ్వు వాడి దగ్గర ఎంత ఉన్నట్టుంటావు అని అంటే, నేను అవన్నీ కాదు, యుద్ధము యెహోవాది. ఎవరిది?
యెహోవా.
యెహోవాది. నన్ను వాడి నుంచి కాపాడిన దేవుడు, ఎలుగుబంటి నుంచి కాపాడిన దేవుడు, సింహం నుంచి కాపాడిన దేవుడు, ఇదిగో ఈ ఫిలిష్తీయుడి నుంచి కూడా నన్ను కాపాడతాడు, నన్ను పంపించండి అంటున్నా. అంటే అయితే కొన్ని ఆయుధాలను వేసుకున్నాయా ఎల్లు, నువ్వు కిరీటం పెట్టుకో, కత్తి తగలకుండా, చక్క డాలు పట్టుకో, శిరస్త్రావణం అని పెట్టుకో, చక్క ఈ బాడీకి సంబంధించిన అన్నీ కూడా తోలుదట్టీలు కట్టుకో, అన్నిటి కట్టుకుని వెళ్ళంటే నాకు నా ఈ వాడికి లేదు, నాకు అలవాటు లేదు రాజా, అవన్నీ పట్టుకుని నేను వెళ్ళలేనంటే ఎట్ట కొడతావు, నేను కొట్టేస్తావాడిని, వేసేస్తా, చిన్నపిల్లడు వేసేస్తాను అంటున్నాడు. సర్లే దేవుడే కాపాడాలి నిన్ను అని చెప్పేసి ప్రార్థన చేసి వదిలేశారు. వరా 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 ముందుకెళ్ళాడు. వాడు ఎంత ఉన్నాడు? అంత ఉన్నాడు. దావీదు ఎంత ఉన్నాడు? ఎంత ఉన్నాడు.
మోకాళ్ళ కంటే కొంచెం ఎక్కువ.
ఆ మోకాల కంటే కొంచెం ఎక్కువ ఉన్నాడు. ఒంగుని దావీదు గడ్డం పట్టుకుని, ఎరా నేను కుక్కలా కనిపించానా, నేను నక్కలాగా ఉన్నానా, ఎట్టా అనుకుంటున్నావు, నువ్వు నమ్మేకొస్తున్నావు, నిన్ను సంపి కాకులు గెదలకేసేస్తా అది ఇది అని చెప్పి బెదిరిస్తున్నాడు. నువ్వు కుక్కవో నక్కవో నాకు తెలియదు, కానీ ఈరోజు నా చేతిలో కుక్క సావు చచ్చేది నిజమే, కుక్క సావు మాత్రం నువ్వు సస్తావు, నేను కాదు నీ మీదకి వచ్చేది, నా దేవుడు యుద్ధానికి వస్తున్నాడు. యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. అయితే సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. అంతగా యుద్ధం యెహోవాదే, యుద్ధం నేను కాదు చేస్తున్నా, నా దేవుడే చేస్తాడని చెప్పేసి చాలించేసి పరుగు పరుగు పరుగునెళ్ళి ఆ ఏటి ఒడ్డున కాదు యుద్ధం జరిగేది, ఏటి ఒడ్డున ఇంత గులకరాళ్ళు పట్టుకున్నాడంట, సన్నటి సన్నటి నున్నటి రాళ్ళు. వీడు వెళ్ళిపోతుంటే ఈ గొలియాతు అనుకుంటుంటాడు, ఓ పారిపోతున్నాడు భయపడ్డాడు అనుకుని ఉంటాడు. రాళ్ళు తీసుకురావడానికి వెళ్ళాడు. వెళ్ళి 5 రాళ్ళు పట్టుకున్నాడు. ఎన్ని రాళ్ళు?
ఐదు.
ఎంతమంది ఇక్కడ?
ఒకటే.
ఒకడే. మరి 5 ఎందుకు పట్టుకున్నాడు?
కొంచెం.
వాళ్ళ ఇంకా కొడుకులు వాళ్ళు ఉన్నారంట 100, మళ్ళీ వీడు చచ్చిపోతే వాళ్ళు వస్తారేమో వాళ్ళని కూడా వేసేద్దామని ముందుగా రాళ్ళు పట్టుకుని ఉన్నాడు. ఒడిశాలలో మంచి నైపుణ్యత కలిగిన వాడు. ఒడిశాలు అంటారు తెలుసా, ఇక్కడ గిరగిర తిప్పేస్తారు కదా.
తెలుసు.
ఒడిశాలలో నైపుణ్యత కలిగిన వాడు దావీదు. కాబట్టి మెల్లగా ఒక రాయి పెట్టేసేసి దూరం నుండి ఇట్లా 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 తిప్పి వేసి కొట్టాడు. ఎక్కడ తగిలింది? ఇక్కడ తగిలింది. ఎక్కడ పడాలి ఇప్పుడు? కానీ ఎక్కడ పడ్డాడు? ముందు పడ్డాడు. అంటే దావీదు ఇక్కడ కొడితే దేవుడు ఇక్కడ కొట్టాడు.
దేవుడు ముందే కొట్టచ్చు, అయితే యుద్ధం యథార్థంగా జరగాలి కాబట్టి వాళ్ళకు వదిలేశాడు. నా యందు విశ్వాసం ఉంచిన దావీదుని గెలిపించడానికి నేను తోడుగా ఉంటానని చెప్పిన దేవుడు కదా, దావీదు ఇక్కడ కొడితే ఆ దేవుడు ఇక్కడ కొట్టి ముందుకు పడేశాడు. అతని కత్తే తీసుకుని ఆ మెడకాయ నరికేసి పట్టుకుని ఆ విధంగా సైన్యంలోకి వచ్చేసాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ఎన్ని ఎందుకు మనకు వచ్చినాయి అంటే సమూయేలు గొప్ప అభిషేకం కలిగిన వాడు. ఆ సమూయేలు ఎవరినైతే అభిషేకిస్తాడో, ఎవరినైతే దీవిస్తాడో ఆ దైవ సేవకుడు దీవెన కుటుంబాలకి, పిల్లలకి అందరికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ రోజున ఈ మందిరములో ఇక్కడ దైవ సేవ చేస్తున్న దైవ సేవకుల దీవెన మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. అయితే అలా లోబడాలా, ఆ మాట ప్రకారం జీవించాలా, ఆ మాట ప్రకారం తగ్గించుకోవాలా, దావీదు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడో అవి నేర్చుకోవాలా. అలాగప్పుడు మనకి మేలు కలుగుతుంది. దేవుడి స్తోత్రం కలుగును గాక. నమ్మకంగా ఉండి పొందుకోవాలి. నమ్మకం లేకే మనం పొందుకోలేకపోతున్నాం, దూరం అయిపోతున్నాం. నమ్మకంగా ఉండి అలా పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.